జై హనుమాన్, జై శ్రీరామ్. అత్యంత ప్రసిద్ధమైనటువంటి విశిష్టమైనటువంటి హనుమాన్ ఆలయాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లాలో ఉన్న అత్యంత ప్రసిద్ధమైనటువంటి ఆలయం కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి. ఇక్కడ స్వామివారి విగ్రహంలో కేవలము కుడివైపు భాగం మాత్రమే దర్శనమిస్తుంది. కాబట్టి భక్తులకు స్వామివారి కుడి కన్ను మాత్రమే కనిపిస్తుంది. స్వామివారు తమ భక్తులను నేరుగా చూస్తూ వారి కోరికలను తీరుస్తారని ప్రతీతి. అందుకే ఈ పేరు వచ్చిందని చెబుతారు. నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయము కల్పతరువు, వరప్రదాతగా ప్రసిద్ధి చెందింది. భక్తుల కోరికలను తీర్చే శక్తి ఇక్కడ స్వామివారికి ఉందని గట్టి నమ్మకము. భూత ప్రేత దుష్ట గ్రహపీడ నివారణ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని సందర్శిస్తే వాటి నుండి విముక్తి పొందుతారని విస్తృతంగా నమ్ముతారు. అందుకే తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ నుండి కూడా అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లోని హనుమాన్ ఆలయాలలో అత్యంత అతి విశాలమైనటువంటి ఆలయంగా పరిగణించబడేటువంటి ఆలయము కసాపురము. ఎన్నో విశిష్టతలు, మహిమలు కలిగినటువంటి ఈ పుణ్యక్షేత్రంలో సేవను చేసేటువంటి అవకాశము అరుదుగా వస్తుంది. ఇలాంటి అవకాశాన్ని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కల్పిస్తుంది. శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ మాసంలో వచ్చు ప్రతి మంగళవారము, శనివారం రోజులలో శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో శ్రీ ఆంజనేయ స్వామి వారికి వాహన సేవలు జరగనున్నాయి. జూలై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం శేష వాహనోత్సవము, ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారము వెండి రథోత్సవము, ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారము హనుమాన్ వాహనోత్సవము మరియు ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారము వెండి రథోత్సవము, తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారము గజ వాహనోత్సవము, పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారము వెండి రథోత్సవము, పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారము గరుడ వాహనోత్సవము, పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారము వెండి రథోత్సవము, ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారము అమావాస్య ఒంటె వాహనోత్సవము. పై వాహన సేవల్లో పాల్గొనుటకు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ నుండి ప్రతి వాహన సేవ రోజున యాభై మంది సేవకులు అవసరమని ఆలయ కార్యనిర్వహణాధికారిని శ్రీమతి కె వాణి గారు, సహాయ కార్యనిర్వహణాధికారి శ్రీ ఓంకారం వెంకటేశ్వరుడు గారు, శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి గారికి సమాచారం అందించారు. కావున దయచేసి సేవకులు వెంటనే స్పందించి వాహన సేవలకు వచ్చేవాళ్ళు పై తేదీలలో ఏదో ఒక తేదీ రిజర్వ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. నియమ నిబంధనల విషయానికి వస్తే శ్రీవారి సేవా డ్రెస్ తప్పనిసరిగా ధరించాలి. వసతి, అల్పాహారం, అన్నప్రసాదం దేవస్థానం వారు ఏర్పాటు చేస్తారు. వాహన సేవ ముందు రోజు రాత్రి ఎనిమిది గంటలలోపు శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానము కసాపురం తప్పకుండా చేరుకోవాలి. మరిన్ని వివరాల కోసం పైన డిస్ప్లేలో ప్లే అవుతున్నటువంటి ఫోన్ నెంబర్స్ను కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలను తెలుసుకొనగలరు. సదా హనుమాన్ సేవలో శ్రీ బాలాజీ సేవ ట్రస్ట్. ఈ సమాచారాన్ని మీకు తెలిసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేసి వారిని కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొనేలాగా, శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులు పొందేలాగా చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.